ఇటు కృష్ణుడికి అటు రాముడికి అర్థం వచ్చేలా శ్లోకం చెప్పాడు. యః పూతనామారణలబ్ధ కీర్తికి కాకోదరో ఏన వినీత దర్పక యశోదయాలంకృత పుణ్యమూర్తికి నాథో యదూనాం అథవా రఘూణాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఒక దివ్య మంత్రం ఉంది మనకి. రాముడన్నా కృష్ణుడన్నా ఒక్కరే అని చెప్పడం. నిజంగా ఒక్కరే అంటే ఒక్కరినే చేసి చూపిద్దాం అనిపించింది ఈ కవికి. ఒక్కరే అని ఊరికే చెప్పడం ఏంటి? హరే రామ అని ఒక పాదం, హరే కృష్ణ అని రెండో పాదం రాయొద్దు. రాముడికి రాసిందే కృష్ణుడికి కూడా అర్థం రావాలి, లేదా కృష్ణుడి కోసం రాస్తే అందులో రాముడు కూడా కనపడాలి. ఇది ప్రతిభను పెంచే విధానం. అలా ఆలోచిస్తే మనకు దొరుకుతుంది. తెలుగులో పింగళి సూరన అనే కవి రాఘవ పాండవీయము అని ఒక కావ్యమే రాశాడు. 500 పద్యాలు, 4 ఆశ్వాసాలు, 500 పద్యాలు పైన ఉంటాయి. ప్రతి పద్యంలో రామాయణం కథ నడుస్తుంది, ఇంకో వైపు నుంచి చూస్తే భారతం కథ నడుస్తుంది. పోనీ ఏదో వనవాసం ఇక్కడ జరిగింది అక్కడ జరిగింది, కానీ జరగనివి కూడా ఉన్న అజ్ఞాతవాసం అక్కడ లేదు. ఇక్కడ అక్కడ సీతను ఎత్తుకెళ్ళిపోయారు, ఇక్కడ ద్రౌపదిని ఎవరు ఎత్తుకెళ్ళలేదు. వస్త్రాపహరణం ఇక్కడ, అక్కడ అపహరణం, తేడా ఉంది. ఇక్కడ వానర సైన్యం, రామలక్ష్మణ భరతశత్రుఘ్నులకి వేరే వేరే భార్యలు ఉన్నారు. ఇక్కడ ఐదుగురికి ఒక్కరే భార్య. పోనీ ద్రౌపది పెళ్ళి సీత పెళ్ళి రెండు కలిపి వర్ణిద్దాం, అది శివధనుర్భంగం, ఇక్కడేమో మత్స్యయంత్రం. కానీ పింగళి సూరన ప్రతిభ ముందు ఈ సమస్యలన్నీ గాలికి ఎగిరిపోయిన దూది పింజల్లో ఎగిరిపోయినాయి. తెలుగు కవి అంత గొప్పవాడు. యః పూతనామారణ లబ్ధ కీర్తికి, యహ ఏ భగవంతుడైతే పూతన మారణ లబ్ధ కీర్తికి, పూతనను మారణ చంపడం వల్ల లబ్ధ కీర్తికి కీర్తి పొందినవాడు తెలుస్తుంది. రెండో పాదం కాకోదరో ఏన వినీత దర్పక. కాకోదర కాకః ఉదరః యస్య సహ పాము అంటే నల్లని పొట్ట కలిగింది అని అర్థం. నల్లని పొట్ట పాము కూడా, పామును కాకోదరం అనేది పాము అనే అర్థంలో వాడతారు. కాకోదర పాము, ఏనా ఏ భగవంతుని చేత వినీత దర్ప గర్వం పోగొట్టబడింది. అంటే పాము గర్వాన్ని పోగొట్టినవాడు కృష్ణుడే కదా, కాళీమర్దనం ఉంది కదా. కాకోదరో ఏన వినీత దర్ప పూతన మారణ లబ్ధ కీర్తికి సరిపోయింది. యశోదయ అలంకృత పుణ్యమూర్తికి, ఏ స్వామిని యశోద అలంకృత నిత్యము అలంకరించిందో, అలంకరించకపోవడం ఏంటి? చిన్ని కృష్ణుడు నిన్ను చేరిగొలుతూ అని చెప్పు రంగారు. చేత వెన్న ముద్ద చెంగల్వపు దండ బంగారు మొలత్రాడు పట్టు దట్టి సంధితాయతులును సరిమువ్వగజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలతు. ఈ సంధితాయతులు సరిమువ్వగజ్జలు పట్టుదట్టి ఎవరు అలంకరించారంటే యశోదయ. అందుకని యశోదయ, యశోద చేత అలంకృత పుణ్యమూర్తికి నిత్యము అలంకరింపబడిన పుణ్యమూర్తి ఎవరు? నాథో యదూనాం అథవా రఘూణాం అక్కడ పెట్టాడు మనకి. నేను పద్యంలో యదునాథుణ్ణి పెట్టలేదయ్యా, రఘునాథుణ్ణి కూడా పెట్టా, రాముణ్ణి కూడా. రాముడు రామాయణంలో పూతన లేదు, రాముడు పామును చంపలేదు అక్కడ. చూడు కొంతమంది రాక్షసులను చంపాడు, రాముడు రాక్షసులను చంపాడు, పోనీ అలా చెబితే పర్వాలేదు. పామును మద్దించాడు, చంపలేదు కూడా. అసలు రాముడు ఎక్కడ పామును చంపలేదు.
రాముని చరిత్రలో పూతన లేదు. పూతన మారణ లబ్ధ కీర్తి అనే బదులుగా పూతనామా రణలబ్ధ కీర్తి, అమ్మ ఇటు పెట్టండి. పూతనామ, నామ అంటే పేరు, పూత అంటే పవిత్రమైన, పవిత్రమైన కీర్తి కలిగిన వాడు రామచంద్రమూర్తి. రామనామం పతిత పావనం అని మనం భజన చేస్తున్నాం. రామకోటి రాస్తాం, కృష్ణకోటి రాయం, శివకోటి రాయం, రామకోటి రాస్తారు అందరూ. రామనామమే పవిత్రమైన. అంచేత పూతనామ పవిత్రమైన నామము కలిగిన వాడు. ఆ మా తీసేసాం కాబట్టి మారణలబ్ధ కీర్తిలో మా తీసేస్తే రణలబ్ధ కీర్తి, యుద్ధంలో కీర్తి పొందినవాడు. రాముడు యుద్ధంలో కీర్తి పొందాడుగా. ఖరదూషణాదుల్ని గంటలో లేపేశాడు మొత్తం 14,000 మంది. గంటలో 14,000 మందిని చంపినవాడు ఆయన ఒకడే. ఆటంబాంబు చేయగల తప్ప రాముడు చేశాడు. అంచేత రణలబ్ధ కీర్తి, పూతనామ పవిత్రమైన పేరు కలిగిన వాడు, రణలబ్ధ కీర్తి యుద్ధమునందు కీర్తి కలిగిన వాడు. కాకోదరం ఏన వినీత దర్పక, కాకోదరహ ఒకటే మాట పాము, కానీ జాగ్రత్తగా విడదీస్తే కాకహ దరహ కూడా అవుతుంది. కాకహ అంటే కాకి. రాముడు కాకి గర్వాన్ని పోగొట్టాడు. రామాయణంలో ఉందన్నమాట. అరణ్యవాసంలో సీతాదేవి రాముడు ఒళ్ళో పడుకుని ఉంటే ఒక రాక్షసుడు సీతని బాధ పెట్టడం ద్వారా రాముడిని బాధ పెట్టాలని నేరుగా ఏమీ ఆయన్ని ఏం చేయలేక దొంగ వేషాలే కదా వీళ్ళు వేసినవన్నీ. రావణాసురుడు కూడా ఆయన లేనప్పుడే ఎత్తుకుపోయాడు. ఉండగా వచ్చే దమ్ము వాడికి ఎక్కడది. కాకి వచ్చి సీతాదేవిని ఆ భుజాల మీద ఊరికే పొడి చేస్తుంది. ఇలాగ సీతకు అపకారం జరిగితే రాముడు తట్టుకోలేడు, తనకు అపకారం జరిగినా తట్టుకుంటాడు. శూర్పణఖ ముక్కు చెవులు కోసేయడానికి కారణం సీతకు అపకారం జరగడం, తనకు కాదు. సుబాహుణ్ణి వీళ్ళని చంపడం, అలాగే విరాధుణ్ణి చంపడం సీత గురించి. రావణాసురుడు యుద్ధం కూడా సీత గురించి. సీత అంటే అంత ప్రేమే. అందుకని ఈ పొడి చేస్తుంటే ఒళ్ళు మండి బ్రహ్మాస్త్రం తీసేసాడు, రామబాణం వేసాడు దెబ్బ. ఆ కాకి పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వీళ్ళు బ్రహ్మలోకానికి వెళ్ళింది. నేను కాపాడు రామబాణం నుంచి నన్ను నేను కాపాడుకోవాలి, నేను ఎక్కడ కాపాడుతాను. వైకుంఠానికి వెళ్ళింది, విష్ణువు అక్కడ లేడు, రాముడే పుట్టాడు. శివుడి దగ్గరికి వెళ్ళి నేను నిరంతరం రామ రామ అంటానమ్మా, నా వల్ల కాదన్నాడు ఆయన. చివరికి వచ్చి రాముడు కాళ్ళు ఎట్టుకుంటే ఆ రాక్షసుడు ఆయన సీత కాళ్ళు పట్టుకోమని చెప్పాడు రాముడు. మా ఆవిడ ఒప్పుకుంటే నేను ఒప్పుకుంటానండి, అంత ప్రేమ ఆయనకి భార్య అంటే. వేసింది రామబాణం, దానికి ఏదో ఒకటి బలికాక తప్పదు, నీ శరీరంలో ఏదో ఒక అవయవం బలి ఇచ్చేయి అంటే కాకి ఒక కంటి గుడ్డు బలి ఇచ్చింది. అప్పటి నుంచి కాకి జాతి మొత్తం ఏకాక్షి. కాకి ఒక రెండు కళ్ళు ఉంటాయి కానీ ఒకటే చూస్తుంది. ఇటు చూస్తే అటు చూడలేదు, అటు చూస్తే ఇటు చూడలేదు. అందుకని కాకిని ఏకాక్షి అంటారు. ఆ రకంగా కాకహ దరహ, పైగా ఈ దర శబ్దం కాకో దరహ అన్నప్పుడు కాక ఉదరం, కాకహ దరహ అన్నప్పుడు దర శబ్దానికి ధర స్వల్పార్థే, ధర అంటే అల్పం అర్థం, దరహాసం చిన్న నవ్వు, దరస్మితం చిన్న నవ్వు. అందుకని కాకహ దరహ, ఓ చిన్న కాకి, మరి చిన్న పెట్టకాకేది ఏం పెద్ద పెద్ద కాకి కాదు. ఏన వినీత దర్ప, ఏ ఏ మహానుభావుడు కాకి దర్పాన్ని పోగొట్టాడు, పామల్లా కాకి అయింది ఇక్కడ. ఇక మూడు యశోద, ఇది చాలా నామవాచకం. యశోదని యశోదయ అలంకృత పుణ్యమూర్తి అని కృష్ణుడి విషయంలో చెబితే యశోదయాలంకృత పుణ్యమూర్తి, ఎంత అద్భుతమైన మాట అండి. యశ, యశో అంటే యశ కీర్తి, దయ దయచేత, కీర్తి చేత దయచేత అలంకరింపబడిన వాడు అంటే రాముడు అపారమైన కీర్తి కలిగిన వాడు. లోకంలో మామూలుగా దేవుడా అనడానికి రామ అంటారు చాలామంది, రామ అంటారు. మన మామూలుగా హిందువుల్లో ఎక్కువ ప్రచారంలో ఉన్న దేవుడు రాముడే.
ఎందుకంటే ఇతర దేవతల ఆలయాలు లేని ఊరు ఉంటుందేమో కానీ రామాలయం లేని ఊరు ఉండేది కాదు పూర్వం. అసలు ప్రతి ఊళ్ళో రామాలయం ఉంటుంది ఖచ్చితంగా. అందుకని హిందువులు ఎక్కువ మంది, అందులో తెలుగు వాళ్ళు బాగా ఆరాధించే దేవుడు రాముడే. అందుకని ఆయన యశస్సు అంత గొప్పది, అంత వ్యాపించింది.